జై శ్రీరామ్. రెండు వేల పదహారు model V X I Swift Dzire Delhi బండి అండి. ఇక్కడ ఒక డ్యామేజ్ ఉంది. ఏ డోర్ రిప్లేస్ కాలేదండి, అన్ని డోర్లు అన్ని ఒరిజినలే ఉన్నాయి. రీడింగ్ కూడా ఒరిజినలే. ఢిల్లీ బండి, అన్న వాళ్ళకి తెలియకుండా డైరెక్ట్ అక్కడికి పోయి తెచ్చుకున్నారు. నలభై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్లు. ఒక డిపార్ట్మెంట్ వెహికలే. ఎయిర్ బ్యాగ్స్ ఏం రావండి దీనిలో, నార్మల్ ఏసీ ఉంటుంది. స్క్రీన్ ఒకటి పెట్టించుకున్నారు వాళ్ళు. నీకు గీతలు పడగొట్టారు బండికి. ఏ డోర్ మాత్రం రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న టచ్అప్లు అయింది కానీ ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. Swift Dzire V X. Apron కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయండి. Left apron, right apron, కొత్త బ్యాటరీ వేసేది. ఇప్పుడు అన్నయ్యకు దీని గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి.